దివ్య మాత్రము పర్సనల్గా తీసుకుంటుంది తనుజను టార్గెట్ చేస్తుంది అనిపిస్తుంది ప్రతిదానికి. కానీ ఆమె పాయింట్స్ పెడుతుంది అంటున్నారు అందరూ, చాలా తెలివిగా పెట్టింది, అవును కదా ఆమెకు ఇమ్యూనిటీ వచ్చింది, క్యాప్టెన్ అయింది అని అంటున్నారు అక్కడున్న వాళ్ళందరూ. వాళ్ళు కూడా రెండు రెండు సార్లు క్యాప్టెన్లు అయ్యారు, ఇమ్యూనిటీ వచ్చింది. కానీ తనుజనే ఎందుకు టార్గెట్ చేస్తున్నారో అర్థమవుతుంది. వచ్చిన వాళ్ళందరూ హింట్స్ ఇచ్చిపోయారండి, తనుజనే ఇక టాప్ 1లో ఉంటుందని, దాన్ని ఎట్లయినా బ్రేక్ చేయాలని దివ్య పూనుకుంది. అందుకోసమే ఆమెను ప్రతిదానికి చిన్న విషయానికి కూడా గొడవ పెట్టుకోవాలని చూస్తుంది. అది ఇప్పుడు క్యాప్టెన్సీ టాస్క్ ఆడటానికి కంటెండర్గా ఉండటానికి ఒక బిగ్ బాస్ ఇచ్చాడు. అయితే తనుజని తీసేశారు. ఒకళ్ళని తీసేయమంటే ఎందుకంటే ఆమెకు ఇమ్యూనిటీ వచ్చింది అది ఇది అని ఎంత గట్టిగా అరిచి చెప్పింది. ఆమె చెప్పినట్లు ఇక మ్యానిపులేట్ అయిపోయారు అందరూ. నిజంగానే అక్కడ ఉన్న వాళ్ళందరూ తనుజని.